శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బోగోలు మండలం కొండబిట్రగుంటలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం బిలకూట క్షేత్రం. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానమునందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆహ్వానాల మేరకు శ్రీ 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 విధుశేఖర్ భారతి సన్నిధానం స్వామి ఆలయ ప్రాకారం మరియు గాలిగోపురాల శంకుస్థాపన కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా వేంచేసి శ్రీ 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 విధుశేఖర భారతి సన్నిధాన స్వామి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పై కార్యక్రమంకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మరియు ఆలయ ఈవో అరవ రాధాకృష్ణ, అర్చక బృందం.
వాళ్ళు చూపిద్దు ఉండు న్యూస్ కవర్ చేసుకుని యాడ కవర్ చేసుకునేది.
అనేటటువంటిది జీవితంలో మనకి ఎంతో ఆవశ్యకమైనటువంటిది. అటువంటి మనల్ని అనుగ్రహించే ఆ భగవంతుడు ఉండేటటువంటి ఆ క్షేత్రాలను విశేషంగా సంరక్షించుకోవడం, ఆ క్షేత్రాల్ని విశేషంగా అభివృద్ధి పరుచుకోవడం అనేది మన యొక్క ఆద్య కర్తవ్యం. కాబట్టి ప్రస్తుతం ఈ అత్యంత ప్రాచీనమైనటువంటి క్షేత్రంగా విరాజమానమవుతూ ఉన్నటువంటి ఈ క్షేత్రాన్ని విశేషంగా అభివృద్ధి చెయ్యాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ఈ రాజగోపుర నిర్మాణం, ఆ మహాప్రాకార నిర్మాణం, ఈ కార్యక్రమాల్ని సంకల్పించి ఉండడం ఇది అత్యంత సంతోషకరమైనటువంటి విషయం. అందులోనూ మా యొక్క ఈ విజయయాత్ర సందర్భంలో జగద్గురు శ్రీ శంకర భగవత్పాదాచార్యుల వారు ఈ సనాతన హిందూ ధర్మం నిరంతరం ప్రచారంలో ఉండడం కోసం మన భారతదేశంలో నాలుగు దిక్కుల్లోనూ నాలుగు ఆమ్నాయ పీఠాలను స్థాపించారు. దక్షిణంలో శృంగేరి క్షేత్రంలో, అలాగే ద్వారకా క్షేత్రంలో, బదరీ క్షేత్రంలో, అలాగే పురీ క్షేత్రంలో, ఈ నాలుగు క్షేత్రాల్లోనూ నాలుగు ఆమ్నాయ పీఠాలను స్థాపించారు. అందులోనూ దక్షిణ దిక్కులో శృంగేరి క్షేత్రంలో, దీనికి శృంగేరి అనేటటువంటి పేరు ఎందుకు వచ్చింది అని అంటే, దీని అసలు పేరు ఏమిటి అంటే ఋష్యశృంగగిరి అని దీని పేరు. ఋష్యశృంగగిరి అనేదాన్ని చిన్నగా ఇప్పుడు పలుకుతూ పలుకుతూ శృంగేరి, శృంగగిరి, అదే దాన్ని శృంగేరి అని ఇప్పుడు మనం పలుకుతూ ఉన్నాం. ఋష్యశృంగగిరి అని అంటే ఋష్యశృంగ మహర్షి. ఆ ఋష్యశృంగ మహర్షి అక్కడ తపస్సు చేశారు కాబట్టి దానికి ఋష్యశృంగగిరి అనేటటువంటి పేరు వచ్చింది. ఋష్యశృంగ మహర్షి అంటే ఎవరు? ఋష్యశృంగ మహర్షి యొక్క పరిచయం అందరికీ కావాలంటే ఒక విషయం చెప్తే చాలు, అందరికీ తెలిసిపోతుంది. ఏమిటి అని అంటే, చాలా మంది వినుంటారు, రామాయణం విన్నవాళ్ళు చాలా మంది ఉన్నారు. రామాయణంలో దశరథ మహారాజుకి చాలా సంవత్సరాల పాటు సంతానం కలగలేదు. అప్పుడు దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేశాడు. ఆ తర్వాత శ్రీరామచంద్రుడు దశరథ మహారాజుకి పుత్రుడుగా, మహావిష్ణువు దశరథ మహారాజుకు పుత్రుడుగా జన్మించాడు అనేటటువంటి విషయం అందరికీ తెలుసు. అయితే దానికంటే ముందు దశరథ మహారాజు ఎంత కాలమైనా తనకి సంతానం కలగట్లేదు అని చాలా చింతిస్తూ ఉన్నప్పుడు దేవతలు ఒక సూచనను చేస్తారు. ఏమిటి అని అంటే, నీకు సంతానం కలగడానికి ఉన్నటువంటి ప్రతిబంధకం తొలగిపోయి నీకు చక్కటి సంతానం కలగాలి అని అంటే నువ్వు పుత్రకామేష్టి యాగం చెయ్యాలి. అందులోనూ ఆ పుత్రకామేష్టి యాగాన్ని ఋష్యశృంగ మహర్షుల వారి చేత చేయించాలి. వారు వచ్చి నీ చేత ఈ పుత్రకామేష్టి యాగం చేయిస్తే అప్పుడు నీకు సంతానం కలుగుతుంది అని దేవతలు సూచన చేశారు. అంటే ఆ ఋష్యశృంగ మహర్షి యొక్క మహిమ అటువంటిది. ఆయన అంత తపస్సంపన్నుడు కాబట్టి అటువంటి ఆ మహర్షి వచ్చి చేయిస్తే తప్ప నీకున్నటువంటి ప్రతిబంధకం తొలగదు అని దేవతలు సూచించినప్పుడు అప్పుడు దశరథ మహారాజు ఇక్కడి నుంచి శృంగేరి నుంచి ఋష్యశృంగ మహర్షుల వారిని అక్కడ అయోధ్యకు ఆహ్వానిస్తే అప్పుడు ఆయన అక్కడికి వెళ్ళి పుత్రకామేష్టి యాగం చేయించిన తర్వాత ఆ తర్వాత శ్రీరామావతారం అదంతా కూడా ఉన్నదన్నమాట. కాబట్టి ఆ రామాయణంలో వచ్చేటటువంటి కథాభాగం ఇది. బాగా చలిగా ఉన్నప్పుడు ఒక చోట చక్కగా మంట వెలుగుతూ ఉన్నది. చుట్టుపక్కల ఒక్కొక్క దిక్కులో ఒక్కొక్క మనిషి ఉన్నాడు. ఇటుపక్క ఒకడు ఉన్నాడు, అటు దిక్కులో ఒకడు ఉన్నాడు, ఒక్కొక్క దిక్కులో ఒక్కొక్కడు ఉన్నాడు. వీళ్ళందరూ చలికి బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అగ్ని అనేది ఒక చోట వెలుగుతూ ఉంది. అప్పుడు వీళ్ళందరూ ఏం చేయాలి అని అంటే, ఆ చలి నుంచి వాళ్ళకి నివృత్తి కలగాలి అని అంటే ఆ అగ్ని దగ్గరికి వెళ్ళాలి. దగ్గరికి వెళ్ళాలంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మార్గంలో వెళ్ళాలి. అక్కడ ఉన్నవాడికి అక్కడి నుంచి అగ్నిని చేరుకోవడానికి ఒక మార్గం, ఈ దిక్కులో ఉన్నవాడికి అగ్నిని చేరుకోవడానికి ఒక మార్గం, ఇంకో దిక్కులో ఉండేవాడికి అగ్నిని చేరుకోవడానికి ఇంకో మార్గం. ఇలా ఎవరికి వాళ్ళు వాళ్ళకి సాధ్యమైనటువంటి మార్గంలో ఆ అగ్ని దగ్గరికి వెళ్ళి నుంచుంటే అప్పుడు ఆ వెచ్చదనం అనేది వీళ్ళకి కలుగుతుంది. తద్వారా ఆ చలి నుంచి వీళ్ళకి ముక్తి అనేది దొరుకుతుంది, సుఖంగా ఉంటుంది. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మార్గంలో ఆ అగ్ని దగ్గరికి వచ్చినప్పుడు ఆ వచ్చినటువంటి మనుషుల్లో ఒక మహారాజు ఉంటాడు, ఒక మామూలు మనిషి ఉంటాడు, ఒక ధనవంతుడు ఉన్నాడు, ఒక పేదవాడు ఉన్నాడు, ఒక పండితుడు ఉన్నాడు, ఒక పామరుడు ఉన్నాడు. ఇలా అన్ని రకాల మనుషులు ఉన్నారు దాంట్లో. వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వాళ్ళకి సాధ్యమైనటువంటి మార్గంలో ఆ అగ్ని దగ్గరికి వచ్చి నిలబడినప్పుడు అందరికీ కూడా సమానంగా ఆ ఉష్ణ స్పర్శ అనేది కలుగుతోంది. ఆ వెచ్చదనం అనేది అందరికీ సమానంగా కలుగుతోంది. వీడు ఫలితంగా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఈ కార్యాలన్నీ కూడా అత్యంత శీఘ్రంగా, అత్యంత త్వరితంగా పూర్తయి ముందు భవిష్యత్తులో పునః ఈ ఒక క్షేత్రం అత్యంత వైభవాన్ని పొందుతుంది అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ కార్యాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరుగుగాక అని ఈ సందర్భంలో నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. అందరూ కూడా భక్తులకి కూడా ఈ సందర్భంలో నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. ఆ పనులన్నీ కూడా తొందరగా జరిగి ఈ ప్రాంతం ఆ భగవద్ అనుగ్రహంతో ఎప్పుడూ కూడా చక్కగా సుభిక్షంగా ఉంటూ ఇక్కడ ఉండేటటువంటి ఆస్తికులందరూ కూడా సదాకాలం క్షేమంగా ఉండాలి అని మా యొక్క ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా ఈ దేవస్థానం నిర్మాణ కార్యానికి కూడా మేము ఈ సందర్భంలో ఈ శృంగేరి శారదా పీఠం నుంచి ఈ శారదా ప్రసాదాన్ని విశేషంగా ఈ క్షేత్రం కోసమని దీనికి శారదా ప్రసాద రూపంగా ఈ 1,00,000 రూపాయలు ఈ ధనాన్ని మీకు ప్రసాదిస్తూ ఉన్నాం. ఈ ధనాన్ని మీరు మీ దగ్గర ఈ ధనాన్ని ఉంచుకొని అది ఆ అమ్మవారి యొక్క సంపత్తు తప్పకుండా అది అక్షయ నిధిగా మీ దగ్గర ఉండి ఈ పనులన్నిటినీ కూడా చక్కగా చేయిస్తుంది అని కూడా చెబుతూ మరొక మారు అందరికీ కూడా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఈ భాషణాన్ని ఇక్కడికి ముగిస్తూ ఉన్నాం.